భారతదేశ ఐక్యతకు సమగ్రాభివృద్ధికి ఉక్కు మనిషే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరువలేనిదని తిరుపతి జిల్లా బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా ఆదివారం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తిరుపతి ప్రధాన తపాలా కార్యాలయం వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకుంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఐదు వందల తొంభై ఏడు అడుగుల విగ్రహాన్ని గుజరాత్ రాష్ట్రంలో ఆవిష్కరించారని గుర్తు చేశారు దేశ విభజన తర్వాత రేగిన అల్లర్లను వల్లభాయ్ పటేల్ చాకచక్యంగా అణచివేశారని చెప్పారు స్వాతంత్ర్య అనంతరం వివిధ సంస్థానాలను దేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్కే దక్కుతుందన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్ సుబ్రహ్మణ్యం యాదవ్ బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారుపు రవిప్రసాద్ బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి బీజేపీ ఎనభై నాలుగు బూత్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి బీజేపీ యువమోర్చా జిల్లా నాయకులు రాజశేఖర్ రెడ్డి టీడీపీ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు వల్లభాయ్ పటేల్ గారి యొక్క వర్ధన్ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ ఆయన్ని మనం చేసుకున్నాం ఆయన వర్ధన్ సందర్భంగా ఆయన పోటీకి పూలమాలు వేసి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా భారతదేశం ఉక్కు మనిషిగా పేరుగాంచినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క వర్ధంతి మనం ఆయన యొక్క ఆత్స అలా అడుగుజాడులో నడవాలని మనమంతా కూడా ఆయన యొక్క సేవల్లో గుర్తించి భారతదేశానికి ఆయనకి అనేక అవార్డులు ఇవ్వడం జరిగింది ఆయన మనం చేసుకోవడం ఎంతో గొప్ప ఇష్టంగా తెలియజేస్తుంది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి డెబ్బై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఆయన ఉక్కు మనిషిగా అలాగే భారతదేశాన్ని స్వాతంత్ర సమరయోధుడిగా పనిచేసి భారతదేశంలో యా ఐదు వందల యాభై ఆరు సంస్థానాలను విలీనం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ముఖ్యంగా హైదరాబాద్ని సంస్థానాన్ని విలీనం చేయడంలో ముఖ్య భూమిక పోషించి భారతదేశంలో విలీనం చేశారు అలాగే త్రీ సెవెంటీ ఆర్టికల్ని ఆ రోజే పెట్టాలనేసి ప్రతిపాదించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మన నరేంద్ర మోడీ గారు కూడా ఆయన విగ్రహాన్ని గుజరాత్లో ఏర్పాటు చేసి పెద్ద విగ్రహాన్ని ఐదు వందల యాభై ఆరు అడుగులతో పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది